మనం ప్రతిరోజూ ఎన్నో కొత్త విషయాలు నేర్చుకుంటాం కదా. మరి ఎప్పుడైనా ఆలోచించారా, అసలు మన బ్రెయిన్ ఈ సమాచారాన్ని ఎలా ప్రాసెస్ చేస్తుంది? కొన్ని విషయాలు ఎందుకంత బాగా గుర్తుంటాయి? రండి, ఈరోజు మనం లెర్నింగ్ వెనకున్న ఈ ఇంట్రెస్టింగ్ ప్రపంచంలోకి ఓ లుక్కేద్దాం. సో అసలు మనిషి ఎలా నేర్చుకుంటాడు? మరి ఒక గొప్ప టీచర్ ఎలా తయారవుతారు? ఈ ప్రశ్నలు మనందరికీ ఎప్పుడో ఒకప్పుడు వస్తాయి కదా, మన స్కూల్ డేస్ని, మన టీచర్స్ని గుర్తు చేస్తాయి. సరే, ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే మనం సైకాలజీలోకి కాస్త లోతుగా వెళ్ళాలి. మనం ఏదైనా నేర్చుకుంటున్నామంటే అది యాక్సిడెంటల్గా జరగదు. దాని వెనకాల కొన్ని పవర్ఫుల్ థియరీలుంటాయి. ఇవి మన బ్రెయిన్ ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకోవడానికి బ్లూ ప్రింట్స్ లాంటివి అన్నమాట. సరే, ముందుగా మొదటిదాన్ని చూసేద్దాం. ఓకే, మీకో చిన్న క్వశ్చన్. మనం వీడియో గేమ్స్ ఆడతాం కదా, అందులో స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ ప్రతి కరెక్ట్ మూవ్కి రివార్డ్ వస్తుంది. అలాంటిదే ప్రోగ్రామ్డ్ లెర్నింగ్ అనే పద్ధతి. మరి దీని వెనుకున్న సైకలాజీ ప్రిన్సిపల్ ఏమై ఉంటుంది? గెస్ చేయగలరా? కరెక్ట్ సమాధానం ఆపరెంట్ కండిషనింగ్, అంటే కార్యసాధక నిబంధన సిద్ధాంతం. ఇది చాలా సింపుల్ కాన్సెప్ట్. మంచి పని చేస్తే బహుమతి వస్తుంది. అప్పుడు ఆ పని మళ్ళీ మళ్ళీ చేస్తాం. అదే తప్పు చేస్తే శిక్ష పడుతుంది. దాంతో ఆ పని ఆపేస్తాం. ఇదే ప్రిన్సిపల్ని ప్రోగ్రామ్డ్ లెర్నింగ్లో వాడతారన్నమాట. ప్రతి కరెక్ట్ ఆన్సర్ ఒక చిన్న రివార్డ్ లాంటిది. అది మనల్ని నెక్స్ట్ స్టెప్కి తీసుకెళ్తుంది. అయితే మనం కేవలం రివార్డ్స్, పనిష్మెంట్స్ ద్వారానే నేర్చుకుంటామా? అస్సలు కాదు కదా. మన చుట్టూ ఉన్నవాళ్లే మనకు అతిపెద్ద టీచర్స్. వేరే వాళ్ళని చూసి వాళ్ళని ఇమిటేట్ చేస్తూ నేర్చుకుంటాం. దీన్ని వివరించే థియరీ ఒకటుంది. అదేంటో చూద్దాం. ఎగ్జాక్ట్లీ, అదే సోషల్ లెర్నింగ్ థియరీ, అంటే సాంఘిక అభ్యసన సిద్ధాంతం. ఒక్కసారి ఆలోచించండి, మనం సైకిల్ తొక్కడం ఎలా నేర్చుకున్నాం? లేదా పెద్దవాళ్లతో ఎలా మాట్లాడాలో ఎలా తెలుసుకున్నాం? అంతా ఇతరుల్ని అబ్జర్వ్ చేయడం వల్లే కదా. మనం వాళ్ళని జస్ట్ కాపీ చేయడమే కాదు, వాళ్ళ పనుల వల్ల వచ్చే రిజల్ట్స్ కూడా చూసి మన బిహేవియర్ని మార్చుకుంటాం. సరే, ఈ థియరీల ప్రపంచం నుంచి కాసేపు బయటకొచ్చి ఒక అద్భుతమైన జర్నీ చూద్దాం. పుట్టిన ఒక చిన్నారి కళ్ళు తెరిచి మాటలు నేర్చుకుని ఆలోచించడం మొదలుపెట్టే ఆ మ్యాజికల్ ప్రాసెస్ను ఇప్పుడు చూద్దాం. మనిషి జర్నీ ఎక్కడ స్టార్ట్ అవుతుంది? తల్లి కడుపులోనే కదా. ఎమోషన్స్, మారల్స్ ఇవన్నీ తర్వాత వస్తాయి. కానీ పుట్టక ముందే చాలా క్లియర్గా మనం ట్రాక్ చేయగలిగేలా మొదలయ్యే ఆ ఫస్ట్ డెవలప్మెంట్ ఏంటి? ఆన్సర్ చాలా సింపుల్. ఫిజికల్ డెవలప్మెంట్, అంటే శారీరక వికాసం. కడుపులో ఒక చిన్న సెల్గా మొదలై అవయవాలు ఏర్పడి బరువు పెరగడం, ఇదంతా పుట్టక ముందే జరిగిపోతోంది. ఈ ఫిజికల్ ఫౌండేషన్ మీదే మన మైండ్ అనే బిల్డింగ్ కట్టబడుతోంది.
ఓకే, బాడీ పెరిగాక మనల్ని మనుషులుగా మార్చే నెక్స్ట్ పవర్ఫుల్ టూల్ లాంగ్వేజ్, అంటే భాష. సైకాలజిస్ట్ లెవ్ వైగోట్స్కీ ప్రకారం లాంగ్వేజ్ కేవలం మాట్లాడడానికే కాదు, ఆలోచించడానికి కూడా ఉపయోగపడుతుంది. అది కూడా ఒక పద్ధతి ప్రకారం డెవలప్ అవుతుంది. ఆ స్టేజెస్ ఏంటో చూద్దాం రండి. ఇక్కడ చాలా ఇంట్రెస్టింగ్ విషయం జరుగుతుంది. ఫస్ట్ పిల్లలు బయట ప్రపంచంతో మాట్లాడటానికి మాటలు వాడతారు. ఆ తర్వాత వాళ్లకు వాళ్లే మాట్లాడుకుంటారు, అంటే సెల్ఫ్ టాక్ అన్నమాట. వాళ్ల పనుల్ని గైడ్ చేసుకోవడానికి దీన్ని వాడతారు. ఫైనల్గా ఈ మాటలన్నీ పూర్తిగా మనసు లోపలికి వెళ్ళిపోయి సైలెంట్ థాట్గా మారిపోతాయి. భలే ఉంది కదా ఈ ప్రాసెస్! అయితే ఈ పెరుగుదల జర్నీ ఎప్పుడూ స్మూత్గా ఉండదు. కొన్నిసార్లు పిల్లల సెన్సిటివ్ మనసులు దెబ్బతింటాయి. వాళ్ల ఎమోషనల్ వరల్డ్ని చాలా స్ట్రాంగ్గా ఎఫెక్ట్ చేసే ఒక పెద్ద ఛాలెంజ్ ఏంటో తెలుసా? అది ప్రేమించే వాళ్లను కోల్పోవడం. ఈ లాస్ ఒక చిన్నారి ప్రపంచాన్ని తలకిందులు చేసేస్తుంది. వాళ్ల సెన్స్ ఆఫ్ సెక్యూరిటీని దెబ్బతీసి ఎమోషనల్ డెవలప్మెంట్కి అడ్డుపడుతుంది. అందుకే ఇలాంటి టైంలో వాళ్లకు మన సపోర్ట్ చాలా అవసరం. ఇప్పటిదాకా మనం బయట ప్రపంచం నుంచి ఎలా నేర్చుకుంటామో చూశాం. ఇప్పుడు జర్నీని లోపలికి తీసుకెళ్దాం, మన మైండ్ లోపలికి. నేను ఎవరు అనే క్వశ్చన్కి ఇంకా ఈ మారుతున్న ప్రపంచానికి మనం ఎలా అడ్జస్ట్ అవుతామో చూద్దాం. ఒక చిన్న విత్తనంలో ఒక పెద్ద చెట్టు దాగి ఉన్నట్టు, ప్రతి మనిషిలో కూడా వాళ్ల ఫుల్ పొటెన్షియల్ని రీచ్ అవ్వాలనే ఒక బలమైన కోరికుంటుంది. ఈ కాన్సెప్ట్నే సెల్ఫ్ యాక్చువలైజేషన్ అంటారు. మరి ఈ అద్భుతమైన ఐడియాని మనకు పరిచయం చేసిన సైకాలజిస్ట్ ఎవరో? ఆయనే కార్ల్ రాజర్స్. హ్యూమనిస్టిక్ సైకాలజీలో ఒక లెజెండ్ అని చెప్పొచ్చు. మనందరిలో ఒక ఇన్నర్ డ్రైవ్ ఉంటుందని, అది మనల్ని ఎప్పుడూ బెటర్ పర్సన్గా మారమని పుష్ చేస్తూనే ఉంటుందని ఆయన చెప్పారు. అదే ఈ సెల్ఫ్ యాక్చువలైజేషన్ టెండెన్సీ. లైఫ్ అనేది ఒక నది లాంటిది, ఎప్పుడూ మారుతూనే ఉంటుంది. ఈ ఫ్లోలో మనం నిలబడాలంటే మనం కూడా మన బిహేవియర్ని, మన ఆలోచనలని మార్చుకుంటూ ఉండాలి. ఈ చాలా ఇంపార్టెంట్ స్కిల్ని ఏమంటారు? దాన్నే మనం అడ్జస్ట్మెంట్ లేదా సర్దుబాటు అంటాం. ఇదొక బ్యాలెన్సింగ్ యాక్ట్ లాంటిది. ఒకవైపు మన అవసరాలుంటాయి, ఇంకోవైపు మన చుట్టూ ఉన్న ఎన్విరాన్మెంట్ ఉంటుంది. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసుకోవడమే అడ్జస్ట్మెంట్. మన మెంటల్ హెల్త్కి ఇది చాలా చాలా అవసరం. సరే, ఇప్పటిదాకా మనం కాయిన్కి ఒక సైడ్ చూసాం, అంటే లెర్నర్ గురించి. ఇప్పుడు కాయిన్ని ఫ్లిప్ చేసి మరో ఇంపార్టెంట్ సైడ్ చూద్దాం, టీచర్. ఒక గ్రేట్ టీచర్ టూల్ కిట్లో ఏముంటాయో చూద్దాం రండి. చూడండి, గ్రేట్ టీచింగ్ అనేది క్లాస్ రూంలో మొదలవ్వదు, అంతకంటే ముందే స్టార్ట్ అవుతుంది. ఇందులో మూడు ఫేజెస్ ఉంటాయి. ఫస్ట్ది ప్రీ యాక్టివ్ ఫేజ్, అంటే ప్లానింగ్ అంతా ఇక్కడే జరుగుతుంది. నెక్స్ట్ ఇంటరాక్టివ్ ఫేజ్, ఇది యాక్చువల్ టీచింగ్ అన్నమాట. ఫైనల్గా పోస్ట్ యాక్టివ్ ఫేజ్, అంటే చెప్పింది ఎంతవరకు అర్థమైందో ఎవాల్యుయేట్ చేయడం. ఎడ్యుకేషన్ పాలసీలు మన టీచింగ్ మెథడ్స్ని డిసైడ్ చేస్తాయి. ఇండియాలో రెండు వేల ఐదు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్, అంటే ఎన్సీఎఫ్, ఒక రెవల్యూషనరీ సజెషన్ ఇచ్చింది.
కేవలం పుస్తకాలతోనే కాదు, దీని ద్వారా కూడా పిల్లలు నేర్చుకోవాలి అని చెప్పింది. ఇంతకీ ఆ సర్ప్రైజింగ్ మీడియం ఏంటి? ఆన్సర్ పని, అంటే వర్క్. సర్ప్రైజింగ్గా ఉంది కదా? కేవలం చదవడం కాదు, చేత్తో పని చేయడం ద్వారా నేర్చుకోవడమే అసలైన విద్య అని ఎన్సీఎఫ్ టూ థౌజండ్ ఫైవ్ చెప్పింది. ఇది స్కిల్స్నే కాదు, వాల్యూస్ని కూడా నేర్పిస్తుంది. లెర్నింగ్ని క్లాస్ రూమ్ నుంచి రియల్ లైఫ్కి కనెక్ట్ చేస్తుంది. ఈ పాలసీలు కేవలం పేపర్స్ మీద ఉండవు, ప్రాక్టికల్గా అందరికీ ఎడ్యుకేషన్ అందేలా చూస్తాయి. దానికి ఇది ఒక ఉదాహరణ. సమగ్ర శిక్ష స్కీమ్లో ప్రత్యేక అవసరాలున్న బాలికలకి వాళ్ల చదువు కోసం నెలకు రెండు వందల రూపాయల స్టైఫెండ్ ఇస్తారు. సరే, మనం థియరీలు, డెవలప్మెంటు, టీచింగ్ మెథడ్స్ ఇలా చాలా విషయాలు మాట్లాడుకున్నాం. ఇవన్నీ తెలిసాక ఇప్పుడొక ఫైనల్ క్వశ్చన్. ఈ రోజుల్లో ఇంత వేగంగా మారుతున్న ప్రపంచంలో ఒక టీచర్ స్టూడెంట్కి ఇవ్వగలిగే అత్యంత ముఖ్యమైన విషయం ఏమై ఉంటుంది? ఈ ప్రశ్నతో ఈ విశ్లేషణను ముగిద్దాం.